నమస్తే, welcome to Raj News. నేను శాలిని. నువ్వా నేనా అంటూ సాగుతున్న ఐపీఎల్ సమరంలో ఇవాళ ఆసక్తికర పోరు జరగనుంది. పంతం నెగ్గించుకోవాలని పంత్ ప్లాన్ వేస్తుంటే మొదటి మ్యాచ్లో అందుకున్న విజయాన్ని కంటిన్యూ చేసేందుకు శ్రేయస్ రెడీ అయ్యాడు. ఐపీఎల్ వేలంలో అత్యధికంగా రికార్డు ధర పలికిన ఇద్దరు ఆటగాళ్ల మధ్య ఇవాళ పోరు జరగనుంది. రికార్డు ధర పలికిన ఆ ఇద్దరి జట్లు ఇవాళ ఎటువంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తాయి? నువ్వా నేనా అంటూ సాగే సమరంలో హిట్ అయ్యేది ఎవరు, ఫట్ అయ్యేది ఎవరు? లక్నో సూపర్ జైంట్స్ తో పంజాబ్ కింగ్స్ తలపడనుంది. సొంత గడ్డపై ఈ సీజన్లో తొలి విజయాన్ని అందించాలని కొత్త కెప్టెన్ రిషబ్ పంత్ ఉవ్విళ్లూరుతున్నాడు. గత సంవత్సరం వేలంలో అత్యంత ఖరీదైన ఐపీఎల్ ఆటగాడిగా నిలిచిన పంత్ ఇరవై ఏడు కోట్ల రూపాయలకు సరైన న్యాయం చేయాలని భావిస్తున్నాడు. అటు సూపర్ జైంట్స్ పై రిషబ్ పంత్ కెప్టెన్సీ ఓటమితో ప్రారంభమైంది. అతను గతంలో కెప్టెన్ గా వ్యవహరించిన జట్టుపై ఒక వికెట్ తేడాతో ఓడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కసిమీదున్న పంత్ నెక్స్ట్ మ్యాచ్లపై గట్టిగానే ఫోకస్ పెట్టాడని తెలుస్తోంది. ఇక మరోవైపు లక్నో సూపర్ జైంట్స్ టీం తరపున నికోలస్ పూరన్, మిచెల్ మార్ట్ అద్భుతమైన బ్యాటింగ్, శార్దుల్ ఠాకూర్ అద్భుతమైన బౌలింగ్ కారణంగా సన్ రైజర్స్ హైదరాబాద్ పై ఐదు వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అందుకుంది. దీంతో ఐపీఎల్ జట్లలో బలమైన బ్యాటింగ్ లైనప్ ఉన్న సన్ రైజర్స్ పై విజయంతో రెట్టించిన ఉత్సాహంతో బరిలోకి దిగుతోంది లక్నో సూపర్ జైంట్స్. గత మ్యాచ్లో లక్నో జట్టు విజయం సాధించినప్పటికీ పంత్ వరుసగా విఫలమయ్యాడు. దీంతో తనపై వచ్చే విమర్శలకు చెక్ పెట్టాలని చూస్తున్నాడు పంత్. రైట్, ఇక ఈ రోజు జరగబోయే థర్టీన్త్ మ్యాచ్ టు లక్నో, అలా లక్నో వర్సెస్ పంజాబ్, దీని గురించి మరిన్ని డీటెయిల్స్ మన Sports Analyst సుధీర్ గారు ఉన్నారు. సుధీర్ గారు నమస్తే అండి.
నమస్తే శాలిని, ఎలా ఉన్నారు చెప్పండి.
బాగున్నానండి. ఈ రోజు మ్యాచ్ ఎలా ఉండబోతుంది లక్నో వర్సెస్ పంజాబ్?
వెల్, లక్నోలో లక్నోలో ఫస్ట్ టైం జరుగుతుంది ఈ సీజన్ లో శాలిని. అండ్ ఇప్పటి వరకు ఆఫ్ కోర్స్ డిఫరెంట్ వెన్యూస్ లో మ్యాచెస్ చూసాం. నిన్న ముంబైలో కూడా ఫస్ట్ మ్యాచ్ జరిగింది. And of course it was one sided అయిపోయింది. బ్యూటిఫుల్ బ్యాటింగ్ వికెట్ పైన చాలా కొలాప్స్ కావడం చూసాం కోల్కతా. సో ఫస్ట్ టైం జరుగుతున్నప్పుడు I think you know yeah pitch ఎలా బిహేవ్ చేస్తుంది కొంచెం చెప్పడం కష్టం. అందుకనే టాస్ గెలిచిన వెంటనే హార్దిక్ కమల్ పాండ్యా బౌలింగ్ తీసుకున్నాను నిన్న. బట్ లక్నో నిజంగా చెప్పాలంటే అంత పెద్ద అంటే బాగా భారీ స్కోర్స్ ఉండే గ్రౌండ్ కాదు ఇక్కడ. జనరల్ గా కూడా ఫోర్టీన్ మ్యాచెస్ లో ఇప్పటివరకు ఐపీఎల్ లో ఓన్లీ టూ హండ్రెడ్ ప్లస్ మాత్రమే స్కోర్ చూసాం. సో నాకేమనిపిస్తుంది అంటే Two hundred two hundred plus కూడా కొంచెం సాధ్యం కావచ్చు, two hundred around two hundred, ఎందుకంటే టూ టీమ్స్ లో బ్యాటింగ్ లైనప్ చాలా అద్భుతంగా ఉంది. But it's a big ground అండి, అండ్ స్పిన్నర్స్ రోల్ కొంచెం కీలకంగా ఉంటది. అండ్ ఒక టీం ఏమో శాలిని you know first match లో విక్టరీ సాధించిన తర్వాత మంచి రెస్ట్ తీసుకొని వస్తున్నారు పంజాబ్. అండ్ అదే రకంగా ఒక టీం మన హైదరాబాద్ లో హైదరాబాద్ ఓడించి హైదరాబాద్ యొక్క కాన్ఫిడెన్స్ ను దెబ్బతీశారు. అండ్ చాలా అద్భుతమైనటువంటి ప్రదర్శన కనబరిచారు లక్నో సూపర్ జెయింట్స్. మీరు అన్నట్టుగా రిషబ్ పంత్ యాజ్ ఎ కెప్టెన్ గా ఎక్కువ ధర పెట్టి అతన్ని కొనుక్కున్నారు. అండ్ అతని పైన ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, హోప్స్ ఉన్నాయి, ప్రెషర్ కూడా ఉంది. They did well in the second match actually. First match కూడా పర్వాలేదు అనిపించుకున్నారు. It was not a bad performance by them actually. So two teams are very strong on the paper actually, and definitely it's going to be an exciting match in Lucknow, first time happening this season there, Shalini.
Sudheer గారు, మరి ఓపెనర్లు ఏ విధమైన ప్రభావం చూపే ఛాన్స్ ఉంది?
We already seen you know excellent batting కనబడుతున్నారు. లక్నో సూపర్ జెయింట్స్ అయితే టాప్ ఆర్డర్ అంతా కూడా బ్రహ్మాండంగా ఫామ్ లో ఉన్నారు. ఓన్లీ మార్క్రమ్ ఫామ్ అనేది కొంచెం you know ఇంకా పూర్తిగా అతను సెటిల్ కాలేదు, because two matches లో అంత పెద్ద చెప్పుకో స్కోర్ స్కోర్ చేయలేదు. బట్ హీల్ బి కంటిన్యూడ్ అండి, ఎందుకంటే అతడు ఆఫ్ స్పిన్ బౌలింగ్ కూడా చేయగలుగుతాడు and is a good player actually. And కొంచెం స్టెబిలిటీ కావాలంటే కూడా వికెట్ పై నిలబడి ఆడలేస్తాడు. So Mitchell Marsh and Pooran మీరు చెప్పినట్టుగా శాలిని, they have been brilliant so far. And ఇప్పటి వరకు లక్నో స్కోర్ చేసినటువంటి రన్స్ లో వాళ్ళదే లయన్స్ షేర్ అంటాం కదా, ఎక్కువగా పర్సంటేజ్ కనబడింది, అందులో డౌటే లేదు. టూ హాఫ్ సెంచరీస్ ఇద్దరు స్కోర్ చేస్తున్నారు, ఎక్సలెంట్ ఫామ్ లో ఉన్నారు అండ్ మంచి టైమింగ్ చేస్తున్నారు, ఎక్కడ ప్రెషర్ కనబడలేదు. They are absolutely మంచి ఫ్రీడమ్ ఆడుతున్నట్టుగా కనబడుతుంది వాళ్ళకు. అండ్ వాళ్ళకు అఫ్ కోర్స్ you know deep గా బ్యాటింగ్ లైనప్ ఉంది, మిల్లర్ వరకు వాళ్ళకు మంచి ప్లేయర్స్ ఉన్నారు. అండ్ రిషబ్ పంత్ కూడా లాస్ట్ మ్యాచ్ లో కొంచెం ఫామ్ లోకి వచ్చే ప్రయత్నం చేశాడు, ఒక సిక్స్ ఒక బౌండరీ చక్కగానే సాధించాడు. అండ్ ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ టాప్ ఆర్డర్ లో ఎవరైనా ఫెయిల్ అయినట్లయితే he has to take that responsibility in the middle actually. So they got a good batting lineup. ఒక five five batters five six batters అయితే అద్భుతంగా ఉన్నారు లక్నోలో. మనం ఇటు పంజాబ్ చూసినట్లయితే the captain himself you know played gem of an innings actually ninety seven. And అతని స్పోర్టింగ్ స్పిరిట్ విషయం కూడా మనం ఒక డిస్కషన్ లో మాట్లాడుకున్నాం శాలిని. నైన్టీ సెవెన్ not out గా ఉన్నాడు అండ్ సెంచరీ చేసే అవకాశం ఉన్నా కానీ శశాంక్ ఎప్పుడైతే ఒక ఎండ్ లో అద్భుతంగా ఆడుతున్నాడో అతనికి అవకాశం ఇచ్చి రన్స్ ఎక్కువగా స్కోర్ చేయడం అనేది ఇంపార్టెంట్ గా భావించాడు. So that we need from a captain actually, is leading by example. So two captains, exciting captains, and two కూడా ఇండియాకు ఫ్యూచర్ లో క్యాప్టెన్సీ చేసే ఎబిలిటీ ఉన్న వాళ్ళు. Rishabh Pant also can become Indian captain ఒక సమయంలో అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ శ్రేయస్ అయ్యర్ ఆల్రెడీ ప్రూవ్ చేసుకుంటున్నాడు. అండ్ ముఖ్యంగా వాళ్ళకు పంజాబ్ నుండి ఆస్ట్రేలియన్స్ నుంచి ఇంకా పర్ఫార్మెన్స్ ఎక్స్పెక్టేషన్స్ కు తగ్గట్టుగా రాలేదు ఫస్ట్ మ్యాచ్ కనుక. Of course you know you can't blame any one, ఎందుకంటే మ్యాక్స్వెల్ ఫస్ట్ మ్యాచ్ లో జీరో అవుట్ అయినాడు. Stoinis look good actually and they got a decent batting lineup. And Arya అని చెప్పి టాప్ ఆర్డర్ లో శాలిని చాలా అద్భుతంగా ఆడాడు. And youngster from Delhi and very good player, left handed ఉండడం అదొక రకంగా చెప్పాలంటే అడ్వాంటేజ్ వాళ్ళకు. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ కూడా ఉంది. సో I think they've got a good batting line. So so two excellent batting line teams ఆడుతున్నాయి కనుక ఒక మంచి పోరు అయితే మనం చూడొచ్చు ఈరోజు లక్నోలో శాలిని.
అలాగే ఇటు పంజాబ్ కింగ్స్ లోకి మార్పులు చేసే అవకాశం కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎలాంటి మార్పులు చేసే ఛాన్స్ ఉంది టీంలో?
సి మార్పు అంటే నేను అనుకుంటాను టాప్ ఆర్డర్ లో అంత పెద్ద డిస్టర్బెన్స్ చేయకపోవచ్చు. Prabhsimran I think you know ఒక మ్యాచ్ లో ఎవరిని కూడా drop is a good player also, we know that last year కొన్ని మంచి ఇన్నింగ్స్ ఆడాడు. ఆర్యా ఇద్దరు ఓపెనింగ్ చేస్తున్నారు, శ్రేయస్ అయ్యర్ ఫస్ట్ డౌన్ వస్తున్నారు. అండ్ వాళ్ళకు బ్యాటింగ్ లో స్టాయినిస్, మ్యాక్స్వెల్ మంచి ప్లేయర్స్ ఉన్నారు. బా మీరు అన్నట్టుగా ఏదైనా మార్పు జరిగినట్లయితే బౌలింగ్ లో మేబీ యాసన్ ప్లేస్ లో ఉన్న యాసన్ అయితే డ్రాప్ చేయకపోతే లెఫ్ట్ ఆర్మ్ పేస్మెన్ బ్యాటింగ్ కూడా చేస్తాడు. ఒమరిజాయ్ ప్లేస్ లో ఒకవేళ ఫర్గుసన్ తీసుకుంటారు, ఎందుకంటే ఫర్గుసన్ కు అగెనెస్ట్ పూరన్ కానివ్వండి, అగెనెస్ట్ మిచెల్ వీళ్ళకి మంచి రికార్డు ఉంది కనుక I think ఆ విషయంలో కొంచెం ఏదైనా జ- జరగవచ్చు కానీ but you know I don't think they'll drop other players, ఎందుకంటే వాళ్ళకు హర్షదీప్ ఉండాల్సిందే. తర్వాత మీకు వైష్ వైశాఖ్ కూడా చాలా మంచి బౌలింగ్ కనబరిచాడు, వికెట్ తీసుకోకుండా కానీ చక్కటి ఇంపాక్ట్ ప్లేయర్ గా కూడా మంచి స్పెల్ వేశాడు. అండ్ యజ్వేందర్ చహల్, బ్రార్ వీళ్ళందరూ కూడా నేను అనుకుంటాను మంచి బౌలర్స్ ఉన్నారు. సో బౌలింగ్ లో ఎటువంటి మార్పులు అయితే జరగకపోవచ్చు అనిపిస్తుంది నాకు. మేబీ ఓన్లీ వన్ మార్పు ఏదైనా ఎక్స్పెక్ట్ చేసినట్లయితే that can happen. But Lucknow విషయం మాట్లాడినట్టయితే శాలిని, హర్షదీప్ ఇంకా sir Akash Deep is still struggling అండి, ఇంకా పూర్తిగా ఫిట్ కాలేదు. సో లాస్ట్ మ్యాచ్ లో వాళ్ళు ఆవేష్ ఆడించారు, Avesh was not that much effective but పర్వాలేదు అనిపించుకున్నాడు. అండ్ శార్దుల్ ఠాకూర్ ముఖ్యంగా has been outstanding for them actually. Two matches లో అతడే ఎక్కువగా వికెట్స్ తీసాడు, పవర్ ప్లే లో వికెట్లు తీస్తున్నాడు అండ్ మంచి బౌలింగ్ కనబరుస్తున్నాడు. సో వాళ్ళకు కావాల్సింది ఏంటంటే కొంచెం బిష్నాయ్ లాంటి బౌలర్ నుండి ఒక మంచి స్పెల్ అవసరం. And I I think you know you can do a better job here. లక్నోలో కొంచెం బిగ్ గ్రౌండ్ కనుక I think spinners కు అడ్వాంటేజ్ ఉంటుంది బ్యాటర్స్ ను ఊరించి అవుట్ చేయడంలో.
రైట్, అలాగే సుధీర్ గారు ఐపీఎల్ వేలంలో అత్యధిక ధర పలికారు ఇద్దరు ఆటగాళ్ళు, శ్రేయస్ అయ్యర్ అలాగే ఇటు పంత్. సో ఈ రోజు మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది పోటా పోటీగా?
I think ఇద్దరికి కలిపి ఎంత నేను అనుకుంటాను శాలిని, యాభై మూడు యాభై నాలుగు కోట్లు. <laughs> సో వాపింగ్ అంటాం కదా, ఎక్సలెంట్ మనీ అది వాళ్ళకు అండ్ వాళ్ళ టాలెంట్ కు తగ్గట్టుగానే ఆఫ్ కోర్స్. అండ్ అందుకనే లక్నో ఇప్పటి వరకు you know of course కొత్త టీమే కదా లక్నో, టూ త్రీ సీజన్స్ నుంచి ఆడుతున్నారు అండ్ టైటిల్ సాధించలేదు, బట్ మంచి పర్ఫార్మెన్స్ కనబరుస్తూ వచ్చింది. కొత్త కెప్టెన్ ఈ సంవత్సరం. అండ్ శ్రేయస్ అయ్యర్ విషయం మనం ఎంత చెప్పా తక్కువనే. లాస్ట్ ఇయర్ మనం చూసాం కదా శాలిని, how he led Kolkata to title actually. Brilliant గా ఆడతాడు, బ్రిలియంట్ గా కెప్టెన్సీ చేస్తాడు, కూల్ గా కామ్ గా ఉంటాడు. సో వాళ్ళ ధర ధరకు తగ్గట్టుగానే నేను అనుకుంటాను పర్ఫార్మెన్స్ కూడా ఇస్తున్నారు, డౌటే లేదు. అండ్ రిషబ్ పంత్ కు ఇంకా అవకాశం బ్యాటింగ్ లేదు, ఎందుకంటే వాళ్ళకు రిషబ్ పంత్ కు ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే పూరన్ అండ్ మార్ష్ ఇద్దరు బ్రహ్మాండంగా ఆడుతున్నారు. బట్ శ్రేయస్ అయ్యర్ అసలు యాక్చువల్ గా ఎవరు ఆడనప్పుడు కూడా ఆడి ఆ, ఒక మంచి స్కోర్ చేసింది. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్ లో గుజరాత్ టైటన్స్ అగెనిస్ట్ కూడా ఆ, నేను అనుకుంటాను శాలిని how much they score, I think two forty three score చేశారు. అందులో నైన్టీ సెవెన్ అండ్ శశాంక్ చివరిలో మంచి బ్యాటింగ్ కనబరిచాడు. సో I think ఇద్దరి పైన ప్రెషర్ అనేది ఉంటుంది, మీరు చెప్పినట్టుగా డౌటే లేదు. ఎందుకంటే అంత డబ్బు డబ్బు పెట్టి వాళ్ళని కొనుక్కున్నారు కనుక they have to deliver the goods. And two teams కూడా టైటిల్ లేదు. లక్నో అంటే కొత్త టీం అయినా కానీ but Punjab they made it to the finals only once Shalini, total హిస్టరీలో కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ లో వాళ్ళు దుబాయ్లో ఆడినప్పుడు. అండ్ అప్పటి నుండి ఇప్పటి వరకు లాస్ట్ సెవెంటీన్ సీజన్స్ లో ఒక్క ప్లే ఆఫ్ కూడా చేరుకోలేకపోయారు అసలు యాక్చువల్గా. సో అందుకనే కొత్తగా ఓన్లీ టూ ప్లేయర్స్ మాత్రమే ఉంచుకొని మిగతా వాళ్ళని అందరినీ కూడా కొత్త వాళ్ళని తీసుకున్నారు. సో చాలా డబ్బు ఖర్చు పెట్టాల్సి వచ్చింది వాళ్ళకు ప్లేయర్స్ తీసుకోవడంలో. వాళ్ళు చాలా మంది ఆస్ట్రేలియన్స్ ఉన్నారు, ఇంగ్లీష్ కానివ్వండి, హార్డీ కానివ్వండి, మీకు Maxwell, Stoinis and South African Jansen, New Zealand చెందినటువంటి ఫర్గసన్, మీకు Omarzai from Afghanistan. So coaches కూడా హ్యాడిన్ కానీ పాంటింగ్ వీళ్ళందరూ కూడా they're all from you know Australia. So ఒక చిన్న ఆస్ట్రేలియన్ టీం తయారైంది. అండ్ మరొకటి ఏంటంటే చిన్న ఇంట్రెస్టింగ్ విషయం ఇక్కడ నేను యాడ్ చేయదలుచుకున్నాను. When I was working in Nagpur actually, Trevor Gonsalves అని చెప్పి ఒక ఫాస్ట్ బౌలర్ అండి. He was a good fast bowler in those days actually. So he's actually one of the coaches గా ఉన్నాడు. చాలా మంచి రెప్యుటేషన్ ఉంది అతనికి విదర్భలో. చాలా మంచి ఫాస్ట్ బౌలర్ గా కూడా పేరు తెచ్చుకున్నాడు. Unfortunately you know he could not play for India. There are so many players from Nagpur played for India. But ఆ సమయంలో అతడు మంచి ఫాస్ట్ బౌలర్ గా కూడా ఉన్నాడు. అండ్ ఇప్పుడు కోచ్ గా కూడా ఉన్నాడు ఈ పర్టికులర్ టీమ్ కు. సో నేను అనుకుంటాను కోచింగ్ స్టాఫ్ కూడా చక్కగా ఉంది లక్నోది, అన్ని చేంజెస్ ఎక్కువగా చేశారు because they want to win the title actually. And Ricky Ponting tournament start కాకముందే చెప్పాడు కదా Shalini, we have the best team actually all teams లో కంపేర్ చేసినట్లే చెప్తున్నాడు. And let's hope that you know they will definitely live up to the expectation this year, because seventeen seasons నుంచి చాలా స్ట్రగుల్ అవుతున్నారు. Only one final and there is no play off for them actually.
అలాగే సుధీర్ గారు, గత మ్యాచ్లలో పంత్ తన ఆటలో కొంచెం వైఫల్యాన్ని చూపిస్తున్నాడు. సో మరి దీన్ని ఎలా చూడాలి? ఈ ఈ రోజు జరగబోయే ఆటలో ఎలాంటి తన గేమ్ చూడొచ్చు?
ఒకటి శాలిని మీరు చెప్పండి, ఓన్లీ టూ మ్యాచెస్ ఆడతారా, త్రీ మ్యాచెస్ ఆడతారా? Because you know ten fourteen matches ఆడుతుంటారు కదా. So we have to wait actually. ప్రతిసారి కూడా ఒకే ప్లేయర్ మీకు ఒక ప్లేయర్ మీకు గెలిపించడు. చూడండి, మీకు ఇప్పుడు ఐపీఎల్లో గెలిచినటువంటి టీమ్స్ లో పర్ఫార్మెన్స్ ఎవరిది ఎలా ఉండదు అనేది మీరు చూస్తూ వచ్చినట్లయితే, నిన్న ముంబై వర్సెస్ కోల్కతా జరిగింది. నిన్న ఎవరు ఎక్కువగా బౌలింగ్ చేయగలిగాడు? ఒక youngster actually from Ashwin Kumar అని చెప్పి పంజాబ్ నుంచి ఫోర్ వికెట్ తీసుకొని ఫస్ట్ మ్యాచ్ లోనే man player of the match award సంపాదించాడు. అండ్ చాలా మంచి బౌలింగ్ కనబరిచాడు. అండ్ అలా ఒక్కొక్కరు ఒక్కొక్క మ్యాచ్ లో రాణిస్తుంటారు. ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్ ఇప్పుడు త్రీ మ్యాచెస్ ఆడితే ఒక మ్యాచ్ లో టూ మ్యాచెస్ లో జోఫ్రా ఆర్చర్ చక్కగా పర్ఫామ్ చేయలేదు కానీ బట్ థర్డ్ మ్యాచ్ లో చక్కటి బౌలింగ్ కనబరిచాడు. సో హసరంగా రెండు మ్యాచ్లు ఆడితే ఒక మ్యాచ్ లో పర్ఫామ్ చేశాడు. సో ఎవ్రీ మ్యాచ్ లో ఒకే ఒక ప్లేయర్ పర్ఫామ్ అయితే చేయడు. So maybe fourteen ten matches లో మీరు అన్నట్టుగా కన్సిస్టెన్సీ అనేది, టీమ్ కన్సిస్టెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ అతని రోల్ యాజ్ కెప్టెన్ గా ఉండాలి, ప్లేయర్ గా డెఫినెట్ గా ఉండాలి. అండ్ మీరు అన్నట్టు టూ ఇన్నింగ్స్ ఇప్పటి వరకు ఆడితే ఒకటి డక్ అవుట్ అండ్ ఒకటి ఫిఫ్టీన్. సో it's because చాలా రోజుల తర్వాత టీ ట్వంటీ కూడా చాలా రోజుల తర్వాత ఆడుతున్నాడు రిషబ్ పంత్. మనందరికీ తెలుసు ట్వంటీ ట్వంటీ టూ తర్వాత what happened with him actually. So మొత్తానికి అతడు ఒక అద్భుతమైనటువంటి ప్లేయర్ అండ్ ప్రెషర్ సిచ్యువేషన్స్ లో అందరికంటే ఎక్కువగా కూడా మంచిగా ఆడుతూ వచ్చాడు కనుక we can definitely expect better performances from him in the coming matches. Maybe today కూడా కావచ్చు, you never know. And Shreyas Iyer of course has been outstanding అండి with the bat. Champions Trophy నుంచి అంతకంటే ముందు నుంచి కూడా చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. ఇంగ్లాండ్ సిరీస్ లో కూడా చాలా చక్కటి బ్యాటింగ్ కనబరిచాడు. Is good fielder, good captain and is doing a good job two captains లో.
యా, శ్రేయస్ అయ్యర్ గుడ్ అన్నారు. సో మరి శ్రేయస్ అయ్యర్ అంత ఎనర్జీకి రీజన్ ఏంటి? ఫస్ట్ మ్యాచ్లో నైంటీ సెవెన్ పరుగులు తీశాడు.
ఒకటి శాలిని, don't forget that he comes from Mumbai. So Mumbai చెందినటువంటి ప్లేయర్స్ ఎలా ఉంటారు, వాళ్ళ మెన్ మెంటల్ గా ఎంత స్ట్రాంగ్ గా ఉంటారు, వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అండ్ ఎలా ప్రెషర్ సిచ్యువేషన్స్ ఆడతారు అనేది మనకు ప్రతిసారి కూడా you know అందరూ నిరూపిస్తూనే వచ్చాడు. సో దెమ్ జమ్స్ అందరూ కూడా మాక్సిమం గా మీకు బొంబాయి నుంచి వస్తుంటారు బ్యాటింగ్ లో. ఆ డిసిప్లిన్ వేరే రకంగా ఉంటుంది అండ్ అఫ్ కోర్స్ అప్రోచ్ కూడా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ శ్రేయస్ లో కొన్ని క్వాలిటీస్ ఎక్స్ట్రా ఏమున్నాయంటే you know is a good thinker of the game అండి. ఒక కెప్టెన్ కు అంటే even Pant is also good thinker. యంగ్స్టర్సే కదా వాళ్ళు. శ్రేయస్ కు కొంచెం ఏజ్ ఎక్కువగా ఉంది. సో చాలా రోజుల నుండి డొమెస్టిక్ క్రికెట్ లో కూడా మంచి మంచి కెప్టెన్స్ అండర్ ఆడుతూ అతను నేర్చుకుంటూ వచ్చాడు. ఓన్లీ ప్రాబ్లం ఏంటంటే అతని ఇంజరీ అనేది దూరంగా ఉంచింది కానీ బట్ అదర్వైజ్ లేకుంటే అతడు కూడా నేను అనుకుంటాను ఇండియన్ టీంలో రోహిత్ శర్మ ఆడనప్పుడు కెప్టెన్ గా ఉండే ఛాన్సెస్ అతనికి ఎక్కువగా ఉండేవి. Rahul led and couple of matches లో శుభ్మన్ గిల్ ను చూసాం. But otherwise you know is captain material కూడా, డౌటే లేదు. సో కూల్ గా ఉంటాడు, కామ్ గా ఉంటాడు. I think thinking quality అనేది కెప్టెన్ కి ఎక్కువగా ఉండాలి. సో అది ఎక్కువగా మీకు శ్రేయస్ కనబడుతుంది. And good reader of the game also, no doubt about it.
So మరి శ్రేయస్ అయ్యర్ అంటే ఫస్ట్ మ్యాచ్లో నైంటీ సెవెన్ పరుగులు తీశాడు. మరి ఇవాళ జరగబోయే మ్యాచ్లో సెంచరీ చేసే ఛాన్స్ ఉందా? సెంచరీకి దగ్గరగా ఆల్రెడీ దగ్గరగా వెళ్ళారు.
Well well that's that's a question you know cricket లో ఎప్పుడు కూడా మనం ఖచ్చితంగా అనేది ఏది చెప్పలేం. Because cricket లో మనం చూసాం ఈశాన్ కిషన్ ఫస్ట్ మ్యాచ్ లో బ్రిలియంట్ హండ్రెడ్, సెకండ్ మ్యాచ్ లో what happened zero. So zero కొట్టిన వాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ లో సెంచరీస్ కొడుతుంటారు. That we saw also happening. For example Quinton de Kock చూసాం, ఫస్ట్ మ్యాచ్ లో ఫెయిల్ అయినాడు, సెకండ్ మ్యాచ్ లో నైన్టీ సెవెన్ అతడు కూడా. సో ఇప్పటి వరకు so I think these things happen in cricket. But Shreyas Iyer లాంటి వాళ్ళు మాత్రం మీరు అన్నట్టుగా ఒక సిక్స్ మ్యాచెస్ సెవెన్ మ్యాచెస్ ఆడితే మీకు ఫోర్ మ్యాచెస్ లో సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. అంటే కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఎక్కువగా మెయింటైన్ చేస్తుంటారు. That of course you can expect from him because is brilliant player and form లో ఉన్నాడు కనుక ఫామ్ లో ఉన్నప్పుడు శ్రేయస్ అయ్యర్ అవుట్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. And that you know he దాన్ని ఏమంటారంటే కన్స్ట్రక్షన్ అద్భుతంగా ఉంటుంది. తన ఇన్నింగ్స్ కన్స్ట్రక్షన్ కూడా సింగిల్స్ తోటి స్టార్టింగ్ లో బిల్డ్ చేస్తుంటాడు ఇన్నింగ్స్, లైక్ విరాట్ కోహ్లీ. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ప్రెషర్ నుండి బయటపడాలంటే ఫస్ట్ కపుల్ ఆఫ్ షాట్స్ ఆడతాడు, ఆ తర్వాత బౌలర్స్ పైన ప్రెషర్ పెడతాడు, రన్స్ సింగిల్స్ టూస్ తీస్తుంటాడు. So I think is a quality player and definitely you can expect an excellent performance from him because he's in terrific form అండి, నో డౌట్.
యా, ఇప్పటివరకు అయితే ఇటు పంజాబ్ లక్నో మధ్య జరిగిన మ్యాచ్లలో లక్నో త్రీ టైమ్స్ గెలిచింది, పంజాబ్ ఓన్లీ వన్ టైం మాత్రమే గెలిచింది. సో ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది ఈరోజు జరగబోయే మ్యాచ్లో?
It's going to be an interesting battle between these two actually. And but Lucknow first match లో ఓడిపోయిన తర్వాత ఆ విక్టరీ అనేది హైదరాబాద్ అగేనెస్ట్ వాళ్ళకి మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చింది. అండ్ లక్నోకు కొంచెం బ్యాటింగ్ లో Pooran and Mitchell Marsh top లో ఫామ్ లో ఉండడం అనేది ఒక ప్లస్ పాయింట్ గా ఉంది. అండ్ హోమ్ క్రౌడ్ ముందు ఆడుతున్నారు కనుక they can enjoy that you know extra advantage also. I think what I personally feel is actually ఒక వండర్ఫుల్ బ్యాటిల్ అయితే చూడబోతున్నాం. అండ్ మేబీ స్లైట్ ఎడ్జ్ లక్నోకు హోమ్ టీమ్ ఉండడం తోటి కావచ్చు. బట్ వాళ్ళకు బౌలింగ్ లో only Shardul is delivering the goods and ఇంకా బిష్ణోయ్ లాంటి బౌలర్ చక్కగా రాణించాలి. And they'll depend more on him today.
అలాగే ఇటు పిచ్ విషయానికి వస్తే అయితే ఇటు స్పిన్కి బాగా సహకరించాయని చెప్తున్నారు. సో మరి స్పిన్ ఎలా ఉండబోతుంది?
యా, మీరు అన్నట్టుగా శాలిని, ఇప్పటి వరకు మనం స్టార్టింగ్ లో చెప్పినట్టుగా only one two hundred plus score మాత్రమే చూసాం ఫోర్టీన్ మ్యాచెస్ లో. సో ఎందుకంటే గ్రౌండ్ కొంచెం డిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది మీకు బౌండరీ లైన్, అంటే సిక్సర్స్ కొట్టాలి అంటే స్పిన్నర్స్ బౌలింగ్ చేస్తున్నప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది. బాల్ ఏదైనా బిట్ ఆఫ్ టర్న్ ఉంటే, స్లోనెస్ ఉంటే you can't hit properly. And మీకు బ్యాటింగ్ బెల్టర్ లాంటి కండిషన్స్ ఉండవు. But you never know, first match ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అంతటా కూడా మనం బ్యూటిఫుల్ బ్యాటింగ్ వికెట్స్ చూస్తున్నాం. బట్ you know నిన్న చూసాం కదా శాలిని, క్రికెట్ లో పిచ్ రిపోర్ట్ లో కూడా మనం చెప్పినట్టుగా ఒక బెల్టర్ లాంటి వికెట్ అని చెప్పారు, టూ హండ్రెడ్ ప్లస్ సాధ్యం అని చెప్పారు, beautiful batting wicket everybody said, the commentators, the pitch report వచ్చిన వాళ్ళందరూ. But what happened actually, sudden గా కొలాప్స్ టాప్ ఆర్డర్ కావడంతో వాళ్ళు వన్ సిక్స్టీన్ మాత్రమే స్కోర్ చేయగలరు. Sometimes it happens, but most of the times actually మంచి బ్యాటింగ్ వికెట్ పైన ఒక మంచి స్కోర్స్ చూస్తుంటాం. మన లక్నోలో నేను అనుకుంటాను ఒక ఇంట్రెస్టింగ్ బ్యాటిల్ ఉంటుంది. స్పిన్నర్స్ రోల్ మీరు అన్నట్టుగా ఎక్కువగా ఎందుకు ఉండొచ్చు అంటే బిగ్ గ్రౌండ్స్ ఉంటాయి కనుక, బిగ్ డిస్టెన్స్ ఉంటుంది కనుక they can tempt the batsmen with their flighted deliveries, loop తోటి అవుట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకనే లక్నోలో స్పిన్నర్స్ ఫేస్ చేయడంలో కొంచెం తెలివిగా ఆడాలి, రిస్కీ షాట్స్ ఎక్కువగా ఆడకూడదు.
అలాగే మరి ఇటు లక్నో రిషబ్ పంత్ టీంలో ఎలాంటి చేంజెస్ చేస్తే విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి?
చేంజెస్ అంటే they are still waiting for you know Akash Deep కొరకు ఎదురు చూస్తున్నారు. ఫస్ట్ మయాంక్ అయితే ఇంకా ఆడకపోవచ్చు. Mayank was the man of the match award winner last time. ఈ టూ టీమ్స్ ఆడుతున్నప్పుడు ఇక్కడనే వన్ ఫిఫ్టీ ప్లస్ వేగంతో బాల్స్ వేశాడు, డెలివరీస్ వేశాడు. And they are definitely missing him అండి. ఎందుకంటే శార్దుల్ ఠాకూర్ ఒక సపోర్టివ్ బౌలర్ కావాలి. బట్ ఆవేష్ ఖాన్ రావడంతో నేను అనుకుంటాను ఆ సపోర్ట్ చిన్నగా లాస్ట్ మ్యాచ్ లో హైదరాబాద్ లో కనబడింది. అండ్ వాళ్ళకు స్పిన్ విభాగంలోనే ముఖ్యంగా బిష్నాయ్ పైన ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. And but he has to deliver the goods for them. And foreign bowlers లో షమార్ జోసెఫ్ ఉన్నాడు కానీ బట్ అతను ఆడిస్తారా? ఎందుకంటే మీరు చెప్పినట్టుగా ఇక్కడ స్పిన్ కి ఎక్కువగా కండిషన్స్ ఉంటాయి కనుక రతి కానివ్వండి, మిగతా వాళ్ళు యంగ్స్టర్స్ నే ఉపయోగిస్తారా? We wait and see. Or ఏదైనా ఇంపాక్ట్ ప్లేయర్ లో కావాలి అంటే అప్పుడు they can think of it actually. ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తుంటారా, సెకండ్ బ్యాటింగ్ చేస్తుంటారా, ఆ మ్యాచ్ స్టార్ట్ అయ్యే సమయానికి మేబీ కొన్ని సడన్ డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు, అప్పుడు కొన్ని వర్కౌట్ అవుతాయి. But otherwise I don't think they'll make many changes because they just waiting for Akash Deep and Mayank Yadav's inclusion. And Shamar Joseph ను ఎప్పుడైనా బాగా ఫాస్ట్ వికెట్ ఉంది, ఏదైనా గ్రాస్ ఉంది, ఫాస్ట్ బౌలర్స్ కి అనుకూలంగా ఉంటాయంటే ఉపయోగం ఉంది. Even today also might be try, we don't know. But Markram అయితే నేను అనుకుంటాను ఇంకా ఆడించే ఛాన్స్ అయితే కనబడుతుంది top order, because he's a good player and he can bowl also. And అతని ఆల్రెడీ సౌత్ ఆఫ్రికా కెప్టెన్ గా ఉన్నాడు, లీగ్స్ లో కూడా కెప్టెన్సీ చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది కనుక ఆన్ the field కూడా రిషబ్ పంత్ కు I think he can be very helpful in many ways Shalini. So wait wait and see.
అలాగే సుధీర్ గారు, ఇప్పటి వరకు ఎకానా స్టేడియంలో జరిగిన మ్యాచ్లో వన్ సిక్స్టీ ఫైవ్ వరకు మాత్రమే రన్స్ చేశారు. సో ఇప్పటి వరకు అంటే ఈ రోజు జరగబోయే మ్యాచ్ ఎంత స్కోర్ చేసే ఛాన్స్ ఉంది మరి ఈ స్టేడియంలో ఆడబోతుంది కదా?
అదే కదా నేను ఇంతకుముందు చెప్పినట్టు only once I think we saw two hundred cross అయినట్టుగా చూసాం. ఎందుకంటే ఇది బిగ్ గ్రౌండ్ కనుక మీకు రిస్కీ షాట్స్ ఆడకుండా రన్స్ స్కోర్ చేసే ప్రయత్నం చేస్తారు. మీకు చెప్పాను కదా ఇంతకుముందు సింగిల్స్ పైన అంటే శ్రేయస్ అయ్యర్ లాంటి వాళ్ళకి మంచి సూటబుల్ గా ఉంటాయి. అండ్ బట్ పూరన్ లాంటి బ్యాటర్స్ కు, మిచెల్ మార్ష్ లాంటి బ్యాటర్స్ కు ఏ గ్రౌండ్ అయినా కానీ ఇది చిన్నగానే కనబడుతుంది. Once they get going nobody can stop them. But approach అనేది అబ్సల్యూట్లీ శాలిని మీరు అన్నట్టుగా డిఫరెంట్ గా ఉండాలి కొన్ని గ్రౌండ్స్ లో. ఎందుకంటే మీకు బిగ్ బౌండరీ లైన్ ఉన్నప్పుడు మీరు టోటల్ గా రిస్కీ షాట్స్ ఆడి అవుట్ అయ్యే ప్రమాదం నుండి బయటపడి ఫస్ట్ రన్స్ స్కోర్ చేసే ప్రయత్నం చేయాలి. ఆస్ట్రేలియాలో ఉంటాయి కదా కొన్ని బిగ్ బౌండరీస్, సింగిల్స్ టూస్ ఎక్కువగా తీస్తుంటారు. So that approach I think can help in Lucknow. So అందుకని ఇక్కడ పెద్ద మనం matches because bit of slowness ఉంటుంది, స్పిన్నర్స్ ఎక్కువగా రాణిస్తుంటారు. So first match you never know, first match ఇక్కడ జరుగుతుంది కనుక I think we to wait we to wait.
Right, ఫైనల్గా ఈ రోజు జరగబోయే మ్యాచ్లో ఏ జట్టుకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి?
Always a tricky question, but నేనేమనుకుంటానంటే హోమ్ అడ్వాంటేజ్ లక్నో ఉపయోగించుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది ఈ రోజు శాలిని, because they've got a good వాళ్ళ బ్యాటింగ్ యూనిట్ అంతా కూడా మంచి ఫామ్ లో కనబడుతున్నారు and that the home advantage might help them today.
Okay అండి, thank you అండి సుధీర్ గారు.
Thank you so much అండి.